యా వినిపిస్తుంది శ్రీకాంత్ గారు, మీకు వినిపిస్తుందా?
దత్తాత్రేయ గారు, ఒక మహాప్రళయం అనే చెప్పాలి. ఇప్పటి వరకు జరిగినటువంటి ఎన్నికలు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీ పరంగా చూసుకుంటే కనుక ఇప్పుడు జరగబోయేటువంటి ఎన్నికలు గ్రామ పంచాయతీ స్థానిక సంస్థల ఎన్నికలు, at the same time the heart of the state హైదరాబాద్లో తొందరలో రాబోయేటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికలు. గతంలో ఇదే జిహెచ్ఎంసీలో మీకు భారతీయ జనతా పార్టీ చాలా టగ్ ఆఫ్ వార్ ఇచ్చింది. బట్ ఇదే పరిస్థితిలో ఇప్పుడు హైదరాబాద్లో రంగారెడ్డి, హైదరాబాద్, చేవెళ్ల పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ తన గూట్లో వేసేసుకుంటోంది. ఆపరేషన్ ఆకర్ష్ ఇప్పటికే స్టార్ట్ అయిపోయింది. ఎవరు బీఆర్ఎస్ పార్టీలో ఉండేటువంటి పరిస్థితి లేదు. హైదరాబాద్ పైన బీఆర్ఎస్ పార్టీ గ్రిప్పు కోల్పోవడానికి ఒక సంకేతాలు కనిపిస్తున్నాయి. మరోవైపు భారతీయ జనతా పార్టీ కూడా అంతే గట్టి స్ట్రోక్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. సో రానున్న కాలంలో జరగబోయేటువంటి ఎన్నికల్లో గ్రామ పంచాయతీ అయితేనేమి, హైదరాబాద్ అయితేనేమి, స్థానిక సంస్థలు అయితేనేమి, Congress party versus B J P party లాగా కనిపిస్తుంది అనుకోవాలా? Where is the T R S party in this race?
ఒకటి నిమిషము శ్రీకాంత్ గారు, ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలకు, మీకు i news ప్రేక్షకులకు బీఆర్ఎస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు అండి. తెలంగాణ రాష్ట్రంలో ఒక మూడ్ ఆఫ్ ఓట్ అనేటువంటిది డిఫరెంట్ ప్యాటర్న్ లో కొనసాగింది. ఇంకోటి ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో వచ్చినటువంటి గత ఎలక్షన్స్ అన్ని కూడా అసెంబ్లీ ఎన్నికలు ఒకసారి రావడం, పార్లమెంట్ ఎన్నికలు మరోసారి రావడం, ఈ రెండు పరిణామాలు బీఆర్ఎస్ పార్టీకి తీవ్రమైనటువంటి నష్టాన్ని చేకూర్చిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు పక్కనే ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్థానికంగా జరిగినటువంటి మన జరిగినటువంటి ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు రెండు ఒకేసారి జరగడం వల్ల ప్రజల యొక్క మూడ్ ఆఫ్ ఓట్ అనేటువంటిది ఆ కూటమి వైపు మొగ్గు చూపడం వల్ల ఇవాళ chadrababu నాయుడు ఎంత ప్రతిష్టాత్మకమైనటువంటి రోల్ ప్లే చేస్తారో, ఒక్క దెబ్బకు మూడు పిట్టలు అన్నట్టుగా తన సొంత రాష్ట్రంలో అధికారాన్ని చేజిక్కించుకున్నాడు. అలాగే కేంద్రంలో కీలక పాత్ర పోషిస్తా ఉన్నారు. అలాగే ఈ పక్క రాష్ట్రంలో తన శిష్యుడు అయినటువంటి revanth reddy గారు ముఖ్యమంత్రి కావడం, ఇవన్నీ కూడా అంటే ఆయన కలిసి వచ్చిందని చెప్పొచ్చు. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో మేము ఎన్నికలకు పోయినప్పుడు తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ అనేటువంటిది కేవలం నాలుగు స్థానాలకే పరిమితమైంది. ఇవాళ రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి బీజేపీ ఎనిమిది స్థానాల్లో పాగా వేయడం, కొంత మా ముఖ్యంగా చెప్పాలంటే అవి అన్ని కూడా ఆ స్థానాలన్నీ కూడా మావి కావడం, గతంలో మా స్థానాలు కావడం, ఇవాళ అవి బీజేపీ పాగా వేయడం మాకు తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉండడం, ఆ ప్రాంతాల్లో అంటే ఇప్పుడు మహబూబ్ నగర్ జిల్లా, నల్గొండ జిల్లా, రంగారెడ్డి జిల్లాకు వచ్చేసరికి కొంత కాంగ్రెస్ అనేటువంటిది చాలా నల్గొండ జిల్లాలో, ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ కు మొగ్గు చూపారు. అంటే ఇప్పుడు తెలంగాణ ప్రాంతంలో తీవ్రమైనటువంటి నష్టం పార్టీకి మాకు
But Dattatreya గారు దత్తాత్రేయ గారు మీరు చెప్తున్నట్టు అన్ని జిల్లాల్ని ఖాళీ చేస్తూ కాంగ్రెస్ పార్టీ వైపు టర్న్ చేస్తున్నది స్పష్టంగా కనిపిస్తోంది. మీ ఓటు బ్యాంకే అటు షేర్ అయింది, మీ సిట్టింగ్ స్థానాలే కాంగ్రెస్ పార్టీ ఆర్ఎల్స్ భారతీయ జనతా పార్టీ గెలిచింది స్పష్టంగా కనిపిస్తోంది.
లేదు లేదు
ఇక్కడ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నిజ నిర్ధారణ కమిటీ ఒకటి వేయడం జరిగింది.
ఒకటి గారు
ఓటమి గల కారణాలను బేరీజ్ వేసుకుంటున్నారు, అంచనా వేసుకుంటున్నారు. బట్ బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికీ ఆత్మ పరిశీలన చేసుకోకపోవడం, అసలు ఓటమి గల కారణాలను అంచనా వేయకపోవడం, మరి ముఖ్యంగా ఒంటెత్తు పోకడ పోవడం, ఇప్పటికీ కూడా ఇక్కడ ఎవరైతే ఎమ్మెల్యేలు పార్టీ వదిలి వెళ్ళిపోతున్నారో ఇమ్మీడియట్గా ఒక నియోజకవర్గానికి ఇన్ఛార్జ్లను కూడా మీరు డిక్లేర్ చేయలేకపోతున్నారు, పార్టీ నిర్మాణం చేయలేకపోతున్నారు.
ఇప్పుడు
బీఆర్ఎస్ పార్టీ ఇంకా అదే వ్యవహార శైలిలో ఉందనుకోవచ్చా?
కొంత కొంత మీరు నాకు సమయం ఇవ్వాలి. చాలా మంచి విశ్లేషణాత్మకమైనటువంటి సబ్జెక్ట్ ని ఈరోజు మనం డిస్కస్ చేస్తా ఉన్నాం కాబట్టి దయచేసి కొంత సమయం ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో మనం ఇక్కడ బీజేపీ పార్టీ అభ్యర్థులను, మాతో పోటీ పడినటువంటి అభ్యర్థులను ఒకసారి పరిశీలిస్తే కరీంనగర్ జిల్లాలో ఇదే పార్టీ అధ్యక్షుడైనటువంటి బండి సంజయ్ గారు గతంలో అధ్యక్షుడు మా పోటీ చేస్తే ఆయనని బండి సంజయ్ లాంటి వ్యక్తిని ఓడగొట్టింది గంగుల కమలాకర్ అండి. అరవింద్ గారు, ఎంపీ అరవింద్ గారు కూడా కోరుట్లలో పోటీ చేస్తే ఓడగొట్టింది సంజయ్ అండి, మా మా ఎమ్మెల్యే అండి, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే. ఇవాళ రఘునందన్ రావు గారు దుబ్బాకలో పోటీ చేస్తే ఓడగొట్టింది ప్రభాకర్ రెడ్డి గారు అండి, మా పార్టీ నాయకులు. ఇవాళ ఈటల రాజేందర్ గారిని ఓడగొట్టింది కౌశిక్ రెడ్డి అండి. కిషన్ రెడ్డి గారిని గతంలో ఓడగొట్టింది కాలూరి వెంకటేష్ గారు అండి. అంటే ఎక్కడ చూసినా కూడా ఆ పార్టీ ఉద్దండులందరినీ కూడా ప్రత్యక్షంగా ఓడగొట్టింది ఎన్నికల్లో ఎవరు అంటే బీఆర్ఎస్ పార్టీ. కానీ ఎంపీ ఎన్నికల మూడుకు వచ్చేసరికి తెలంగాణ ప్రజల యొక్క మూడ్ ఆఫ్ ఓట్ అనేటువంటిది రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ వైపు, కేంద్రంలో అధికారంలోకి మూడోసారి రాబోతున్నాడు మోడీ అనేటువంటిది ఆ మీడియా సృష్టి వల్ల అటువైపు మొగ్గు చూపడం అనేటువంటిది జరిగింది. కానీ తెలంగాణ ప్రజలు కొంత తీవ్రంగా నష్టపోయినటువంటి మాట వాస్తవం. ఎందుకంటే ప్రాంతీయ తత్వం అనేటువంటి
దత్తాత్రేయ గారు, అంటే నేను నేను ఓటు బ్యాంక్ టర్న్ అయిన విషయం నేను అడగట్లేదు. పార్టీ ఎందుకు నిర్మాణం చేయలేకపోతున్నారు?
అదే అదే విషయం
ఇంత జరిగినా కానీ, ఇంత డ్యామేజ్ జరిగినా కానీ ఎందుకు యాక్షన్ ప్లాన్లోకి రాలేకపోతున్నారు?
వినండి, మీకు ముందు ఒక నిమిషం వినండి. నేను చెప్పేది ఏంటంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఈ పరిణామాల క్రమం వల్ల తెలంగాణ ప్రజలు తన ప్రాంతీయ తత్వాన్ని పార్లమెంట్ లో వినిపించేటువంటి ఒక గొప్ప అవకాశాన్ని కోల్పోయారనేటువంటిది మేము బాధపడతా ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ. ఇంకోటి ఏంటంటే ఇవాళ మీరు అడిగారు ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ జంప్ అవుతా ఉన్నారు కదా, మరి ఇలా ఇలా జరగడం ఏంటి అనేటువంటిది మాట్లాడుతా ఉన్నారు. ఒకటే అండి, రాజకీయాలలో విలువలతో కూడినటువంటి రాజకీయాలు చేసే నాయకత్వం కానీ నాయకులు కానీ కొంత తగ్గిపోవడం, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీయే నాది అనేటువంటి ధోరణి కొనసాగడం వల్ల ఇవాళ ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా అధికార పార్టీ వైపు మొగ్గు చూపుతా ఉన్నారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే స్థానికంగా ఉన్నటువంటి ఎన్నికలు ముందుకు రావడం, అంటే జిహెచ్ఎంసీ ఎన్నికల ఎజెండాగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు హామీలు, పదమూడు గ్యారంటీలు, రైతులకు ఇచ్చినటువంటి అంశాలు, రెండు లక్షల రుణమాఫీ, నిరుద్యోగులకు ఇచ్చినటువంటి రెండు లక్షల ఉద్యోగాలు, ఇవన్నీ పక్కకు పెడుతూ కేవలం ఎమ్మెల్యేల కొనుగోలు పైననే దృష్టి పెట్టడం, ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకోవడం పైనే చాలా చిత్తశుద్ధితో పనిచేస్తున్నట్టుగా చూపించడం, ఎమ్మెల్సీలని ఒక అర్ధరాత్రి ఒంటి గంటకు ఆరుగురిని చేర్చుకోవడం, ఇవన్నీ చూస్తా ఉంటే కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఈ ఇదేం కొత్త కాదండి, కాంగ్రెస్ బ్లడ్ లోనే ఇలాంటి సన్నివేశాలు జరిగాయి. నైన్టీన్ సిక్స్టీ సెవెన్ లో మొట్టమొదటిసారిగా ఈ దేశంలో ఒక పార్టీ ఫిరాయింపు చేసినటువంటి ఎమ్మెల్యే పేరు గయాలాల్. ఒకటే రోజులో తన రికార్డు సమయంలో మూడు పార్టీలు మారితే ఇదే కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా నైన్టీన్ సిక్స్టీ సెవెన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు పన్నెండు రాష్ట్రాల నుంచి ఇరవై రెండు రాష్ట్రాలు ఇలా అధికారాన్ని కూలుస్తూ ఎమ్మెల్యేలను కొనుగోలు చేస్తూ ఈ సిద్ధాంతానికి దారి పలికింది. సో ఇది ఇప్పుడు చేయడం అనేటువంటిది కొత్త పోయినా కూడా
సో వాళ్ళు వాళ్ళు నాంది పలికితే వాళ్ళు నాంది పలికితే మీరు దాన్ని కొనసాగించారు టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు.
దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఒకటే ఏ పార్టీ అధికారంలో, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ చాలా పతీతమైనటువంటి పార్టీ, పవిత్రమైనటువంటి పార్టీ ఏమి కాదు.
విస్తృతపరిచారు.
ఏం చేసిందో మీకు అందరికీ తెలుసు.
రైట్.
ప్రాంతీయ పార్టీ
సో వాళ్ళు తప్పు చేశారు కాబట్టి మేము తప్పు చేసామని మాట్లాడుతున్నారు. మరి ఫిరాయింపుల పైన మీరు బయటికి మీరు మీరు మెట్లెక్కాల్సినటువంటి అవసరం లేదు కదా.
ఒకటి గారు మా మా పార్టీను మా పార్టీలో చేరినటువంటి టీడీపీ మొత్తం సిఎల్పిని విలీనం చేసుకున్నాం. మిగతా పార్టీలో నుంచి బీఎస్పీని వచ్చేస్తే బీఎస్పీని మొత్తం కూడా విలీనం చేసుకున్నాం తప్ప ఇలా అక్రమంగా పార్టీ మొత్తాన్ని చేర్చుకొని రాజీనామాలు చేయకుండా
సార్ మీరు దత్తాత్రేయ గారు మీరు విలీనం చేసుకున్నా అంటున్నారు, బట్ ఒక్కసారిగా అందరు రాలేదు. దరిదాపు ఒక నాలుగైదు నెలల ప్రాసెస్ పట్టింది అందరు రావడానికి.
అవును.
ఆ తర్వాతనే మీరు విలీనం అన్నటువంటి మాటను వాడుతున్నారు.
శ్రీనివాస్ శ్రీనివాస్ యాదవ్ శ్రీనివాస్ శ్రీనివాస్ యాదవ్ గారికి మంత్రి ఎట్లు ఇచ్చారు?
ఇప్పుడు
మంత్రి ఎట్లు ఇచ్చిండ్రు శ్రీనివాస్ యాదవ్ గారికి? అప్పుడు ఎక్కడుంది విలీనం?
ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో మా పార్టీ నుంచి ఎమ్మెల్యేలు పోవడము, మిగతా పార్టీ నుంచి ఎమ్మెల్యేలు రావడం, అధికార పార్టీలో ఉండడమే, వాళ్ళు అధికార పార్టీలో ఉంటేనే మేము ఎమ్మెల్యే కొనసాగుతాం, ప్రజలు గుర్తిస్తున్నటువంటి ఒక తప్పుడు ఆలోచనతో ఉండడం అనేటువంటిది కొనసాగుతుంది. ఇంకోటి ఏంటంటే ప్రజలకు తెలంగాణలో టిఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీగా మరి ఏం చేసింది అనేటువంటిది ప్రజలకు చాలా స్పష్టంగా తెలుసండి. తొమ్మిదిన్నర సంవత్సరాలలో ఒక రికార్డు సమయంలో ఒక గొప్ప డెవలప్మెంట్ మోడల్ ని తెలంగాణ సమాజం ముందు ముందు పెట్టాం. ఏ ఒక్క రంగానికి కూడా వెనుక వేయకుండా అన్ని రంగాలను అభివృద్ధి చేశాం. తెలంగాణ ప్రజలు
దత్తాత్రేయ గారు ఒకటి ఒకటి రియలైజేషన్ ఏమైనా కనిపిస్తుందా? పారాషూట్ బ్యాచ్ అంతా వచ్చిపోయే వాళ్ళంతా ఆయారాం గాయారాం అని మీరే అంటా ఉంటారు, వాళ్ళంతా వెళ్ళిపోయారు, ఇక మిగిలింది ఉద్యమకారులు, ఉద్యమకారులతోటే పార్టీ నడవాల్సినటువంటి అవసరం ఉంది, ఇక్కడే పార్టీ నిర్మాణం వీళ్ళతోనే చేయాలన్నటువంటి ఒక రియలైజేషన్ ఏమైనా బీఆర్ఎస్ పార్టీలో కనిపిస్తుందా?
ఇప్పుడు మీరు అన్నట్టుగా పార్టీ అధినాయకత్వం రియలైజ్ కాకపోతే, మీరు అన్నట్టుగా అధినాయకత్వం ఇప్పటికైనా నిజాయితీగా నిక్కచ్చిగా కష్టపడి పార్టీని కష్టంలో ఉన్నప్పుడు ఇబ్బందులో ఉన్నప్పుడు నిలబెట్టే నాయకులను కాపాడుకోకపోతే, వాళ్ళకి అవకాశాలు ఇవ్వకపోతే ఇంకా ఇంతకంటే ఘోరమైనటువంటి పరిస్థితుల్లో పార్టీ ఉండబో పార్టీ ఉండబోతుంది అనేటువంటిది మా అధినాయకత్వం కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరైనా వస్తారు శ్రీకాంత్ గారు, కానీ పార్టీ అధికారం లేనప్పుడు పార్టీ కోసం కొట్లాడేటువంటి వాళ్ళే నిజమైనటువంటి పార్టీ నాయకులు, కార్యకర్తలు.
అవును అవును point.
వాళ్ళకు గొప్ప అవకాశాలు ఇవ్వాలి. ఇక్కడ రాజ్ పొలిటికల్ ఈక్వేషన్స్ లో, కార్పొరేట్ పాలిటిక్స్ లో డబ్బున్నోడికి అవకాశాలు ఇవ్వడం, వారసులకు అవకాశాలు ఇవ్వడం అనేటువంటి తంతు కొనసాగుతా ఉంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీలో జరిగింది ఏంటండి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి వాళ్ళ బావమరిదికి ఇచ్చారు, వివేక్ గారికి వాళ్ళ కొడుకు ఇచ్చారు, ఒకే కుటుంబంలో నలుగురు ఐదుగురికి అవకాశాలు ఇచ్చి గెలిపించుకున్నారు. డబ్బు ఉంటే తప్ప టికెట్లు ఇవ్వలేని పరిస్థితి క్రియేట్ చేశారు. సో ఇవన్నీ చూస్తా ఉంటే మాలాంటి వాళ్ళకు ఒక నిజాయితీగా ఉస్మానియా యూనివర్సిటీ లాంటి వాటిలో ఇరవై సంవత్సరాలుగా సర్వం కోల్పోయి పార్టీని నమ్ముకొని పనిచేసినటువంటి వాళ్ళకు తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతా ఉంది. ఇప్పటికైనా పార్టీ మేలుకోకపోతే, మీరు అన్నారు పార్టీ ఎందుకు ఇన్ఛార్జ్లను ప్రకటించట్లేదు, లేకపోతే క్యాడర్ ని డెవలప్ చేస్తలేదు, కమిటీలు ఎందుకు వేయట్లేదు అంటే ఇంకొంత సమయం ఉందండి. ఎందుకు అంటే ఈ ఆయారాం గయారాం గాల వల్ల పార్టీకి తీవ్ర నష్టం జరుగుతా ఉంది.
Yes, I come back to you.
కాబట్టి పూర్తి స్థాయిలో ఒక సాచురేట్ సిచ్యువేషన్ వచ్చిన తర్వాత నిజాయితీగా పార్టీ కోసం కష్టపడే వాళ్ళని గుర్తించి వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలనేటువంటి మన నాయకత్వం గుర్తించింది. త్వరలోనే ఒక ఒక థర్టీ టు ఫార్టీ డేస్ లో మేము ఒక భారీ స్థాయిలో ఇంటర్నల్ మీటింగ్ పెట్టుకోబోతా ఉన్నాం. దాంట్లో అన్ని విషయాలు చర్చకు రాబోతున్నాయి. కొత్త కమిటీలు వేసుకోబోతాను. విద్యార్థి నాయకత్వం కావచ్చు, యువజన నాయకత్వాన్ని కావచ్చు, పార్టీ నాయకత్వాన్ని కావచ్చు నిర్మించుకోబోతా ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీకి ఈ తెలంగాణ రాష్ట్రంలో హైయెస్ట్ శ్రీకాంత్ గారు డెబ్బై ఎనిమిది లక్షల సభ్యత్వం ఉంది. మీరు అంత ఈజీ పార్టీని కొట్టేయడానికి లేదు. మీకు తెలుసు ఎందుకు జరిగిందో ఈ నష్టం.
డెబ్బై ఎనిమిది లక్షల మంది ఓట్లేసినా కనీసం నాలుగు స్థానాల్లో గెలిచేది కదా.
అసెంబ్లీ
అవును,
ఇప్పుడు B J P party B R S Congress party గెలవడం వల్ల తెలంగాణ రాష్ట్రానికి జరుగుతున్న నష్టం ఏందో చూసాం కదా. అధికారంలోకి వచ్చినటువంటి వారం రోజుల్లోనే సింగరేణికి అటు నుంచి భట్టి విక్రమార్క గారు, ఇక్కడ నుంచి కిషన్ రెడ్డి గారు అలై బలై చేసుకొని వేలం వేయటం, వేలంలో వేస్తా ఉన్నారు. అక్కడ విశాఖ ఉక్కు కర్మాగారం వైపు తొంగి చూడాలంటే ఇవాళ కేంద్రంలో ఉన్న బీజేపీ వంకుతున్న పరిస్థితి, జంకుతున్న పరిస్థితి. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఏం కోల్పోతాం ఇంకా చూస్తాం కదా. తినబోయే ముందు రుచులందుకు తెలంగాణ ప్రజలకు బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం యొక్క లేకపోవడం జరిగే నష్టం చూస్తాం.
బట్ బట్ దత్తాత్రేయ గారు దత్తాత్రేయ గారు ఒక ఓటమి ఒక ఒక్క ఓటమి పదేళ్లు పాలించిన మీరు ఒక్క ఓటమితోనే కాడెత్తేస్తారా? వెంటనే అసెంబ్లీ ఎన్నికల తర్వాత వచ్చినటువంటి సింగరేణి ఎన్నికల్లో కనీసం పోటీకి కూడా వెనకాడినటువంటి పరిస్థితి కారణం ఏంటి?
ఒకటి మీకు మీకు అదే విషయం చెప్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీకి టిఆర్ఎస్ పార్టీకి ఓటములు గెలుపులు అనేటువంటిది కొత్త కాదండి. రెండు వేల ఒకటిలో మా పార్టీ పురుడు పోసుకుంటే రెండు వేల నాలుగులోనే kcr యొక్క ఆశను ఆశయాన్ని చంపాలని, తెలంగాణ రాష్ట్ర ఆకాంక్షను భావనను చంపాలనేటువంటి ప్రయత్నం జరిగినప్పుడే పార్టీకి రెండు సార్లు రెండు వేల ఆరులో రెండు వేల ఎనిమిదిలో రాజీనామా చేసి గెలిచినటువంటి చరిత్ర. గెలుపులు ఓటములు సహజమండి. మీకు తెలుసు chadrababu Naidu లాంటి వాళ్ళే ఎంత ఇబ్బంది పడరో మనం చూసాం.
Right,
ఇవాళ బీజేపీ పార్టీ దేశాన్ని పాలిస్తున్న రెండు స్థానాలతో ఈ దేశంలో పార్టీ పురుడు పోసుకుంటే ఇవాళ మూడు వందల స్థానాలు దాటిన చరిత్ర కూడా మనం చూసాం. అంటే party అనేటువంటిది కష్టాలు నష్టాల్లో ఉన్నప్పుడు పార్టీ ఎదగడం ప్రజలకే వాళ్ళకు ఇప్పుడు ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎంత ఇప్పుడు ఏడు నెలల్లోనే ఎంత మందికి దూరం అవుతుంది.
yes,
అక్కడ నిరుద్యోగుల ఆవేశానికి బలి కావాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇక్కడ రైతులు రెండు లక్షల రుణమాఫీకి ఆశపడి ఓట్లేస్తే వాళ్ళు ఇవాళ అసహించుకుంటున్నటువంటి పరిస్థితి. మహిళలు రెండు వేల ఐదు వందల కోసం ఎదురు చూస్తా ఉన్నారు, వికలాంగులు నాలుగు వేల కోసం ఎదురు చూస్తా ఉన్నారు, వృద్ధులు నాలుగు వేల కోసం, వికలాంగులు ఆరు వేల కోసం. ఇంకోటి బీసీల అన్నారు కదా శ్రీకాంత్ గారు, స్థానిక ఎన్నికల్లో ఎన్నికలు రాబోతా ఉన్నాయి.
let's see, మాట్లాడదాం. Yeah,
బీసీలు ఇవాళ కాంగ్రెస్ పార్టీకి దూరంగా పోతా ఉన్నారు. చాలా స్పష్టంగా చెప్తా. ఎందుకు ఇవాళ ఇదే revanth reddy గారు ఏమన్నారు, అధికారంలోకి రాగానే ఆరు నెలల్లో కులగణన చేసి బీసీలకు ఇరవై మూడు శాతం ఉన్న స్థానిక రిజర్వేషన్లను నలభై రెండు శాతానికి పెంచుతాం, మీకు ఇరవై మూడు వేల పైచిలకు సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ పదవులు వస్తాయి, ఇక మీదే రాజ్యం అని ఓ ప్రగల్భాలు పలికిండు.
okay,
ఇవాళ ఏమైపోయింది, ఉత్తి మాటలే నీటి మూటలే అర్థమైపోయింది. కాబట్టి బీసీలు కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీకి దూరం కాబోతా ఉన్నారు. తెలుస్తుంది సమాజంలో ఒక్కొక్క వర్గం.
let's see let's see discuss చేద్దాం. అంటే ఈ మీరు మీరు చెప్పిన పాయింట్ ప్రకారం చూస్తే కులగణన కులగణన చేయాలి, దీనికి గతంలో kcr అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది, అన్ని రాష్ట్రాలు దీనికి సిద్ధంగా ఉన్నా కానీ కేంద్రం నుంచి ఎందుకు దీనికి పాజిటివ్?